అత్తమ్మ, బావ నాకు ఇయ్యరాదే పెంచుకుంటా.
వాడేమన్నా కుక్కనా పిల్లే, నువ్వు తీసుకుపోయి పెంచుకోను.
వాడు నా కుక్కే అత్తమ్మ. కోపం వచ్చినప్పుడు తల నిమురుతా, ప్రేమ వచ్చినప్పుడు మూతి నక్తా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అయినా ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిల కంటే ఎక్కువ కుక్కల్నే ప్రేమించుతారు. నేను కుక్క లెక్క ప్రేమించుతా అంటున్నా, అందులో తప్పేముంది?
ఆపిగా నీ కుక్క పద్యం. అసలే అదేవతో వదిలిపెట్టిందన్న బాధలు ఉన్నాడు, ఇప్పుడు ఇంకో అమ్మాయిని దగ్గర రానిస్తాడా వాడు?
పిచ్చత్తమ్మ, అమ్మాయి మోసం చేస్తే అమ్మాయినే కదా పెళ్లి చేసుకుంటాడు, అబ్బాయినైతే కాదు కదా.
కానీ వాడు ఆ బాధ నుంచి బయటికి రావాలి కదనే.
బావ బాధల నుండి బయటికి రావాలి అంటే దానికంటే అందమైన అమ్మాయిని వాడు చూడాలి. దానికోసమే ఇది కొన్నా.
పిచ్చిదానా, ఇది కొంటే నువ్వందంగా ఎందుకు కనిపిస్తావే?
అత్తమ్మ, మాకు మేము అందంగా కనిపించాలంటే మేకప్ వేసుకోవాలి, వాళ్ళకి మేము అందంగా కనిపించాలంటే వాళ్ళు మందు వేసుకోవాలి. అర్థమైందా?
ఫైనల్గా నాకు ఒకటి అర్థమైంది.
నాకేమర్థమైతే తీయి, సాపెక్కిన కొన్ని రోజులకే పెళ్లి చేసి మంచం ఎక్కించిండ్రు.
అబ్బా, నీకు చెప్పుడు చౌటన్ ముందు సప్పుడు రెండు ఒకటే. బావ ఎక్కడున్నాడు?
ఇంకెక్కడ ఉంటాడే, మీ మావతోని పొలం కాడికి పోయిండు, అత్తండు కావచ్చు.
అమ్మో రావద్దు, నేనే పోవాలి.
వాడెందుకు రావద్దే?
దేవుడి దర్శనానికి మనమే గుడికి పోవాలి. దేవుడు మన దగ్గర రావాలనుకోవడం మూర్ఖత్వం. పతియే ప్రత్యక్ష దైవం. అయినా నీకు ఎంత చెప్పిన అర్థం కాదు, నేను పోతున్నా.
పో పో, ఇప్పుడేమో పత్తి దైవం అంటారు, పెళ్ళైనాక పత్తి ఎరబొకపోడా అంటారు, మాకు తెలియదా?
ఏమారా నీ అమెరికా పోయే పనులు ఎక్కడ దాకా వచ్చినాయి?
నీకు ఎన్నిసార్లు చెప్పాలి నాన్న, నేను అమెరికాకు పోను, ఇక్కడనే ఉండి ఏదో ఒకటి చేసుకుంటా అని చెప్పి.
మన నోటికి ఏది రుచిగా అనిపిస్తుందో అదే మనల్ని కాటికి పంపిస్తుందిరా. నీకు అనుకూలమైన స్థానంలో నువ్వు ఉంటే మేము అనుకున్న స్థాయికి నువ్వు ఎదగలేవురా.
ఈ ఊరేం నాకు అనుకూలం అంటలేను నాన్న, నేను మిమ్మల్ని ఇష్టపెట్టిపోవడే కష్టం అనిపిస్తుంది. ఈ వయసులో నేను మీతో ఉండడు బాగా అవసరం నాన్న.
మాసాలు తీ, మేమేమన్నా కట్టబట్టుకుని నడతానావురా? 60 ఏండ్లున్నాయి, ఇప్పటికీ బీపీ షుగర్ ఏం లేదు. నాకేమైతుందిరా?
అబ్బా, నువ్వు పంచగట్టే వరకు పావు గంట అవుతుంది, నువ్వు వంగిలేసే లోపు వరల్డ్ కప్ వస్తుంది. కడుపు నిండా తింటే మోసొస్తుంది, తినకపోతే నీరసం వస్తుంది. అరిగిపోయిన మోకాళ్ళు, రేపో మాపో ఇరిగిపోయే కాళ్ళు. ఎందుకు నాన్న ఇవన్నీ పెట్టుకొని ఏం కాలే అంటావు? గోళీలు దాచినంత ఈజీ కాదు నాన్న నీకున్న రోగాలు దాసుడు.
అమ్మా, ఇవన్నీ అమ్మ చెప్పింది కదరా నీకు, దాన్ని చెప్పొద్దాను కదరా.
అమ్మలందరూ అంతే, నీకు చెప్పొద్దని నాకు చెప్తారు, నాకు చెప్పొద్దని నీకు చెప్తారు, మళ్ళీ ఇద్దరికి ఆమెనే చెప్తుంది.
ఇది మా మధ్యలో రాసిన ఎక్కడ ఉందిరా?
ఆడలో దృష్టిలో రాసేవంటే అదే, అందరికి విడివిడిగా చెప్పి ఎవరికి చెప్పకనుడు.
సరే కానీ ఇప్పుడు ఏమంటావు, అమెరికా పోతావా పోవా?
నాన్న, ఇప్పుడు నేను అమెరికాకి పోయినా అనుకో, ఎక్కువ పైసలు సంపాదించవచ్చు, నీకు ₹1 కోటి పెట్టి బిల్డింగ్ కట్టిస్తా కావచ్చు. కానీ ఫోన్ చేసి ఎట్లున్నారని అడుగుతా తప్ప పక్కకుండి బాగోగులు చూసుకోలేను కదా, జాగ్రత్తలు చెప్తా తప్ప జాగ్రత్తగా చూసుకోలేను కదా. నేను పెరిగిన ఇల్లు, నేను తిరిగిన ఊరు, పెంచిన నాన్న, ప్రేమించిన మనుషులు, ఇంతకంటే ఏం కావాలి నాన్న?
ఇది సరిపోదా?
చాలదు బిడ్డ, ఉద్యోగం పురుష లక్షణం, పురుటి నొప్పులు ఆడ లక్షణం. ఈ కాలంలో అబ్బాయిలకు నెలకు 1,00,000 సంపాదించినా కూడా విలువ ఉంటలేదురా.
నేను పని చెయ్య అంటలేను నాన్న, అమెరికాకు పోను అంటానా. అయినా నేను ఎక్కడనో దూరం ఉండి నీకు ఒక 10,000 పంపించి బిర్యానీ తినమన్న కన్నా నేను పక్కకే ఉండి బీరు తాగి అమ్మేసిన ఆమ్లెట్ తిని అమ్మ వాళ్ళ వండుకుంటే చాలదా? నాకు సరిపోతుందా నాన్న? దీని గురించి మాట్లాడకు, పోదందా.
బావా
బా, ఇవ్వరిదాకా మా అయ్య పానం తిన్నాడు, ఇప్పుడు నువ్వు తిందామని వచ్చినావానే?
ఎహే, ఇప్పుడెందుకు తింటా బావా, పెళ్ళైనాక కదా తినేది.
అంటే ఏందే?
ఏం లేదు కానీ చూస్తంటే బాధలో ఉన్నట్టున్నావు, మందెత్తావా?
నాకు ఇప్పుడు అర్థమైందే, తల్లేమో పాలిచ్చి పెంచుతుంది, పెళ్ళమేమో మందిచ్చి ప్రేమిస్తుంది. ఇద్దరికిద్దరు మంచిగా కలిసిర్రే.
ఏందే ఇది? వెనక ముందు ఎవరున్నారు చూసుకోవా?
సారీ బావా, సువర్ణ ఇడిచిపెట్టింది కదా, ఆ బాధలో ఉంటావేమో అని మందు తాగితే ఆ బాధ తగ్గిపోతుంది కదా అని తీసుకొచ్చిన.
మందు తాగితే బాధ తగ్గదే, బాధ పోస్ట్ పోన్ అవుతుంది గంతే. ఆ మందు తీసుకుపోయి మీ అయ్యకి, మీ అయ్య ఏడున్నాడో ఏమో.
అక్కా.
ఎంత కావాలరా?
అబ్బా, ఎంత మంచిదాని అక్కను, నా పిలుపులో ఉన్న అవసరాన్ని ఎంత మంచి అర్థం చేసుకుంటావో.
ఏమైందిరా, పని చూసుకుంటా అన్నావు కదా?
అయ్యో అక్క అక్క ఆగు, భీమునసుడు తమ్ముండంగా నువ్వు బరుమోత ఎట్లుంటుంది?
అబ్బో నాటకాలు, నీకు పైసలు అవసరం ఉన్నప్పుడు వచ్చి పని చేస్తావు, మిగతా రోజులల్లో నేనే కదరా చేసుకునేది. అయినా ఈసారి నేను నీకు పైసలు ఇయ్యా, నువ్వెంత కాక పట్టినా వేస్టే.
ఏందక్క గట్ల అంటావు? అమ్మ కొడుకుతో ఎక్కువ రోజులు ఉండదని అక్కను సృష్టించిండు ఆ దేవుడు. ఆ అమ్మే ఇయ్యదంటే నేను ఎటు వాళ్ళక్క?
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
సరే గాని నీ పని ఏమైందిరా? బావ నిన్ను ఎక్కడికో పంపే కదా పని మాట్లాడుకోమని.
ఆడు నాకు కూడా ఫోన్ చేసిండు, ఏమైందిరా పోలేదట కదా?
అగో వా నమస్తే, నీకు 100 ఏళ్ళు, ఇప్పుడే అక్క నీ గురించి మాట్లాడుతుంది, నువ్వు వచ్చినావు.
అంత అదృష్టం లేదు తీరా, మీ అక్క తమ్ముల వల్ల ఎప్పుడో పాడెక్కతట్టున్నా. అయితే కానీ నువ్వెందుకు పోలేదురా?
అంటే బావా అది వాచ్మెన్ డ్యూటీ అట, రాత్రంతా తిరుగుతూ ఉండాలి. నీకు తెలుసుగా బావా నాకు ఎనిమిది అయితే కన్నట్టుకుంటుందని, అందుకే డ్యూటీ చేసే టైంలో పడుకున్నా అనుకో నీ పరువే పోతుంది బావా, అందుకే ఊకున్నా. చెప్పక్క.
నీ వల్ల నా పరువు రోజు పోతుందిరా. మీ అయ్యకిచ్చిన మాట కోసం నిన్ను భరిస్తానా. నువ్వు నా పెళ్ళమైనా మంచిగుండు, నీ పెళ్ళం నేను నిడిచిపెట్టినట్టు నేను కూడా నిన్ను నిడిచిపెడదు.
ఇగోరా పైసలు, నువ్వు ఇక్కడి నుంచి పోయిగా. ఆయన కోపం వచ్చిందనుకో మళ్ళీ ఎక్కడికో పోతాడు.
అయ్యో అక్క, బావ ఎన్నెన్ననే పట్టించుకోను, బావ అంటే తండ్రితో సమానం. సరే అక్క.
అమ్మా,
ఇది మిత్తిలో ఏమ చేసుకుంటా, అసలు ఎప్పుడు ఇస్తావురా?
రే లేనోడు అడుక్కుంటే పాపం అంటారా, అదే అడుక్కున్న ధర గుంజుకుంటే ఘోరం అంటారా.
ఈ పైసలకు కులం గుణం ఏం లేదురా, దీని అమ్మ ఏడబడితే అన్నీ ఉంటుంది.
అరే 2000 ఉన్నాయి రవి, కనీసం 500 నీరా.
సరే ఒక తాగుబోతాడు మనసు ఇంకో తాగుబోతాడు అర్థం చేసుకుంటాడు, అందుకనే ఇస్తున్నా 500 తీసుకో.
అందుకే అప్పనేది అడిగినంటేనే ఇచ్చిన దగ్గర చేయొద్దు, మనం ఇచ్చేదాకా అడగని దగ్గర చేయాలి.
నీ కొడుకు అమెరికా పోనంటాడు కాదే,
నాకు తెలుసు బావ నన్ను ఇడిచిపెట్టి ఉండలేడు.
సంధి ఇస్తే చాలు సుందెలక లెక్క దూరుతావు.
నువ్వే ఒకసారి వానితో మాట్లాడే.
నేను చెప్తే తింటాడా అన్నయ్య వాడు?
నేను చెప్తే వింటాడు, ఇది చెప్తే అర్థం చేసుకుంటాడు, నువ్వు చెప్తే ఆలోచిస్తాడు. తల్లికి తండ్రికి పిల్లానికి ఇదేనే తేడా.
సరేనయ్యా
అయ్యో నేను మర్చిపోయినా, ఓ ఈ పైసలు తీసుకో. వీటితోటి 15 లక్షలైనాయి, ఇక మిగిలిన వాటికి లోన్ పెట్టుకుంటే అయిపోయా.
సరేనయ్యా, ఇయ్యాలనే నేను వానితో మాట్లాడతా.
సరే సరే మాట్లాడు.
బిడా బిడా హారికా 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 హారికా,
మళ్ళా తాగొచ్చినావా? నానా, నేను చిన్నప్పటి నుంచి నిన్ను నిల్సొని చూసి చాలా తక్కువ సార్లు.
ఏంది బిడ్డ అట్లా అంటావు? చిన్నప్పటి సంధి రెక్కలు ముక్కలు చేసుకొని సాధిన అదవిడే నిన్ను.
అబ్బా, నువ్వు నన్ను సాధినవా? అత్తమామ లేకపోతే నన్ను ఎప్పుడా నువ్వు అమ్మేసేటోనివి.
చిచి చిచి, ఏం మాడుతున్నావు బిడ్డ? తాగుడు నా బలహీనత, నువ్వు నా బలం. నిన్నెట్లా అమ్ముకుంటా బిడ్డ నేను?
అయినా నీ దగ్గర పైసలు ఎక్కడి? మళ్ళీ అత్తను పోయి ఎర్రిచ్చినావా?
అది నాతోనే పుట్టింది, నువ్వు నాకు పుట్టినావు. దానికి నాకు మధ్య 100 ఉంటాయి, అవన్నీ నీకెందుకే?
అవును, అయినా నాకెందుకు తీ, నేను ఎట్లాగో బావని పెళ్లి చేసుకుని నేను అదే ఇంటుంటా, నువ్వు ఈయన్నే సావు.
కన్న తండ్రితో మాట్లాడే మాట్లాడేది.
కన్న తండ్రా కంటే తండ్రి అన్నారు, బాధ్యతతో పెంచితే తండ్రి అంటారు. అయినా నా తల్లిదండ్రులు అక్కడున్నారు, ఇక్కడ కాదు.
దీనికి మాటలు రానప్పుడే మంచిగా ఉండే, ఏడిచినప్పుడల్లా పాలు పడదు. ఇప్పుడు ఇది మాట్లాడి నా రక్తం తాగుతుంది. మనం వాడుకుందాం.
తమాషాలు అవుతున్నాయారా? పైసలు తీసుకొని 3 సంవత్సరాలు అవుతుంది, మిత్తితో కలిపి 15 లక్షలైంది, ఎప్పుడు ఇస్తావురా?
అరే భాస్కర్, ఏందిరా ఇది? అందరు చూస్తుర్రా, రోడ్డు మీద ఇచ్చబోతుందిరా.
నీ భావం చూసి ఇచ్చిన పైసలు ఇంకొక 3 రోజులలో నా పైసలు నాకు కావాలి, లేకపోతే నీ సంగతి ఏందో చూపిస్తా.
ఇక మామ, నీ బిడ్డ అంటే నాకు మస్తు ఇష్టం, నీ బిడ్డ నేను ప్రేమిస్తున్నా.
ఏమనురా నువ్వు? నా బిడ్డ రోజుకు 100 మందిని వస్తుంది, అట్లా అని అందరికీ చేతనారా పెళ్ళి?
నాకు ఇచ్చి చేస్తావు మామ, ఎందుకంటే నేను నీకు 10 లక్షలు ఇస్తాను.
10 లక్షలా?
ఏందే ఇది, ఇంటరాగేషన్ రూమ్లో ఇద్దరు ఒకటిసారి మీద పడ్డట్టు గిట్లున్నారు, ఏమైంది?
అమెరికాకు పోరా.
నన్ను పెళ్లి చేసుకో బావా.
పో బిడ్డ అమెరికాకి.
నన్ను పెళ్లి చేసుకో బావా.
అమెరికాకు పో బిడ్డ.
నన్ను పెళ్లి చేసుకో బావా.
ఏ ఆపుర్రి, నేను నాన్నకి చెప్పినమ్మా ఆల్రెడీ నేను అమెరికాకు పోనని, మళ్ళీ నీతో అడుగుపిత్తాండా?
అరే నేను ఎక్కువ ఏం మాట్లాడా, ఒకటే చెప్తా. ప్రతి తండ్రి తన కొడుక్కి మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంటాడు. దానికోసం గొడ్డు లెక్క కష్టపడతాడు. ఆయన జీవితాన్ని మరీ త్యాగం చేసుకొని నీకు నచ్చిన జీవితాన్ని ఇవ్వాలనుకుంటాడు. తీరా అది కాకపోతేనే తండ్రిగా నేను ఓడిపోయినా అని కుమ్లి కుమ్లి ఏడుస్తాడు. పోయి కొన్ని రోజులు ఉండిరా, వచ్చిన తర్వాత ఇక్కడనే ఏదైనా బిజినెస్ పెట్టుకో. అప్పుడు తండ్రి కోరిక తీరినట్టుంటుంది, నీకు కూడా ఊర్లోనే ఉన్నట్టుంటుంది. మేము ఉన్నన్ని రోజులు మీరు ఉంటారా, కానీ మీరున్నన్ని రోజులు మేము ఉండం. అందుకే మేము ఉన్నప్పుడే మా కోరికలు తీర్చండి. సరేరా, ఇంకా నీ ఇష్టం.
ఇవాళ నాకు మస్తు సంబరం అవుతుంది వాడు అమెరికా పోతాడంటే. ఇంతకు మనకి ఏం చెప్పి ఒప్పించారు?
నేను ఒప్పించిన మామయ్య, నువ్వు అమెరికాకు పోయిరా నేను పెళ్లి చేసుకుంటా అన్న దెబ్బకి నన్ను ఎత్తుకొని తిప్పిండు.
మాసాలు ఆపు, ఏం చెప్పి ఒప్పిత్తేందయ్యా? నువ్వైతే ఆ 15 లక్షలు తీసుకుపోయి బ్యాంకులో వేసి రాపో.
ఇప్పుడు వేసేస్తానే.
సరే.
ఏందాక ఘోరంగా సంబరపడతారు, ఏమైంది?
ఏం లేదురా, నీ అల్లుడు అమెరికా పోవడానికి ఒప్పుకున్నాడు.
అమెరికా అంటే మస్తు పెద్దలు కావాలి కానీ మరి ఉన్నాయా మన దగ్గర?
మామయ్య ఏమన్నా నీ లెక్క అనుకున్నావా? కొడుకు కోసం 15 లక్షలు దాచిపెట్టిండు.
అంతే తీయమ్మా, నా అంత దరిద్రపు తండ్రి ఎక్కడ ఉండడు.
ఇప్పుడు అవన్నీ ఎందుకు తీయరాదురా, అందరం సంతోషంగా ఉన్నప్పుడు.
మీరు సంతోషంగా ఉంటే నేను ఎట్లా సంతోషంగా ఉంటా?
కనకరెడ్డి, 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 రా పెద్ద మనిషి బయటికి రా. మీరు అసలు మనుషులేనా?
ఏమైందిరా భాస్కర్, ఎందుకు అట్లా వరుతున్నావు?
నీ మొగునికి తెలుసు, అడుగు చెప్తాడు.
ఏమైందిరా? నేనేమన్నా?
నువ్వు అప్పు తీసుకొని 3 సంవత్సరాలు అవుతుంది, 15 లక్షలు ఎవరియాలే?
15 లక్షలా? ఏం మాట్లాడుతున్నావురా అసలు?
ఇప్పుడు మాట్లాడుతున్నా, పైసలు ఇవ్వకపోతే కొట్టాల్సి వస్తుంది.
అరే భాస్కర్, పిచ్చా నీకేమన్నా? ఆయన గురించి తెలియదా నీకు? ఒక్క రూపాయి కూడా ఎవ్వరికి బాకీ ఉండడు.
రూపాయి బాకీ ఉండడు, కానీ 15 లక్షలు బాకీ ఉంటాడు.
అరే భాస్కర్, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావురా. నీ దగ్గర నేను ఎప్పుడు అప్పు తీసుకోలే. నువ్వే మంచిగా ఆలోచించుకో.
అవునా? మరి ఇదేంది, చదువుకో.
అరే ఇది నా సంతకం కాదురా, ఇదంత మోసంరా.
రేయ్, ఇంకొక 3 రోజులల్లా అప్పు కట్టకుంటే నీ ఇల్లు జప్తు చేస్తా, నీ సంగతి చెప్తా. ఏమనుకుంటారు?
ఏందే ఇది?
ఏమోని నాకేం తెలియదే మంజుల. ఇది ఈ విషయం మన కొడుకైతే అస్సలు తెలియద్దు. వాడు వీసా పని మీద హైదరాబాద్ వేయండు.
బావా బావా, నేను భాస్కర్ అన్న కొట్టిండట.
కొట్టిండా?
ఏమైంది బావ చెప్పు.
అబ్బా ఏం లేదురా, మీరు వేయని పని అయితే అయింది కదా.
ఏంది బావను చెప్తే ఏమవుతుంది? ఏదున్నావని చెప్పాల్సిందే కదా. ఏం లేదురా, భాస్కర్ ద్వారా 15 లక్షలు అప్పు చేసిండు, పైసలు ఇత్తలేని చెప్పి వచ్చి కొట్టిపోయిండట.
నన్ను క్షమించు నాన్న, ఆ 15 లక్షలు అప్పు చేసింది నువ్వు కాదు, నేనే. అవునా నాన్న, నాకు అమెరికాకు పోవడం ఇష్టం లేదు, అందుకే ఆ 15 లక్షలు అప్పు చేసి ఇక్కడనే ఏదో ఒక బిజినెస్ పెట్టుకుందాం అనుకున్నా. నీ సంతకం నేనే పెట్టినా, లేకుంటే నాకు అప్పించేటోళ్ళు కాదు కదా నాన్న.
అరే ఎంత చెప్పినా మారవారు నువ్వు ఇక. ఛీ, నీ ముఖం నాకు చూపెట్టకు. అరే అందరి కొడుకు లెక్క నా కొడుకు ఈ ఊరికే పరిమితం కావద్దు అనుకున్నా తప్పారా? అరే తండ్రి మాట వినడం అంత కష్టమైతే నీకు? అరే బామ్మర్ది పా పోయ్యా, ఎవరి పైసలు వాళ్ళు కట్టేద్దాంపా. మంజుల, నీ మళ్ళీ వచ్చే వరకు వాడు ఇంట్లో ఉండద్దు.
ఎందుకు ఇట్లా చేసినావురా? ఇన్ని రోజులు కాపాడుకున్న నీ తండ్రి పరువును అందరి ముందు తీసేసినావు కదరా.
అత్త బాగా పోతాండు. అత్త ఆపత్తా, అత్త పోతాండు.